అడుగులు ఉండాలని.
అదిలాబాద్ జిల్లా కలెక్టరేట్ ఎదుట సిఐటియు అనుబంధ Telangana United Medical and Health Employees Union ఆధ్వర్యంలో ఏఎన్ఎంలు ధర్నా నిర్వహించారు. NCD ప్రోగ్రాంలో ఆన్లైన్ వర్క్ చేయాలని ఒత్తిడి పెంచడంపై వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఫీల్డ్ వర్క్తో పాటు అనేక పనులు చేయాల్సి వస్తుండగా రోజుకు 10 నుంచి 12 గంటలు శ్రమిస్తున్నామని, దీనివల్ల ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని పేర్కొన్నారు. కాబట్టి ఏఎన్ఎంలను ఆన్లైన్ పనుల నుంచి మినహాయింపు ఇవ్వాలని ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఏఎన్ఎంలందరూ గ్రామాలలో NCD స్క్రీనింగ్లు ఆఫ్లైన్లో చేసినటువంటి సర్వీసులను యథావిధిగా మళ్ళీ ఆన్లైన్లో చేయాలని చెప్పేసి ఈరోజు అధికారుల ఒత్తిడి వల్ల ఆరోగ్య కార్యకర్తలుగా ఏఎన్ఎంలు అనేక మానసిక ఇబ్బందులు, అనారోగ్యాల కారణాలతో ఈరోజు అనారోగ్యాల బారిన పడుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏఎన్ఎంల నుంచి ఎన్సిడిని రద్దు చేసి వేరే డిఓల ద్వారా చేయాలని చెప్పేసి గతంలో సంవత్సరం కింద కూడా చెప్పడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం చర్చిస్తామని చెప్పారు. మళ్ళీ ఈరోజు పునరావృతం చేస్తూ ఏఎన్ఎంలతోటే ఆన్లైన్ చేయించాలని చెప్పేసి ప్రభుత్వము మొండిగా వ్యవహరిస్తుంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో కలెక్టర్ ఆఫీస్ ముందట పెద్ద ఎత్తున కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, రెగ్యులర్ ఏఎన్ఎంలు అందరూ కలిపి ఒకే తాటి మీద ఈరోజు ఎన్సిడిని రద్దు చేసే వరకు ఈ పోరాటం ఆగదని చెప్పేసి సందర్భంగా అదిలాబాద్ జిల్లాలో కూడా జిల్లాలో ఉన్నటువంటి ఏఎన్ఎంలు అందరూ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే NCD ప్రోగ్రాంను ఏఎన్ఎంల నుంచి తొలగించి మిగతా డాటా ఎంట్రీ ఆపరేటర్ కావచ్చు, మిగతా ఎవరితోటన్నా చేయించాలని చెప్పేసి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. ప్రభుత్వం వెంటనే ఈ ఎన్సిడిని ఏఎన్ఎం నుంచి తొలగించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా.
ఏఎన్ఎంల పట్ల అధికారుల మొండి వైఖరి.